మాతాకి. ఇది గ్రాడ్యుయేట్స్ అయినా, డాక్టర్స్ అయినా, అడ్వకేట్స్ అయినా, యాక్టర్స్ అయినా అందరు స్లోగన్ చేయొచ్చు అనేది రాజకీయ స్లోగన్ కాదు. భారత్ మాతాకి, భారత్ మాతాకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు మంచిర్యాలలో గ్రాడ్యుయేట్స్ మీటింగ్, ఈ సమావేశానికి వేదికపైనటువంటి పెద్దలు కామారెడ్డి శాసనసభ్యులు శ్రీ వెంకటరమణారెడ్డి గారు, సిర్పూర్ కాగజ్ నగర్ శాసనసభ్యులు శ్రీ హరీష్ బాబు గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు రఘునాథ్ గారు, జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర గౌడ్ గారు, అదేవిధంగా మీ అందరి ఆశీర్వాదం కోసం మీ అందరి ఓట్లతో తనను గెలిపించాల్సిందిగా మీ అందరికీ రిక్వెస్ట్ చేయడానికి వచ్చినటువంటి గ్రాడ్యుయేట్స్ అభ్యర్థి అంజిరెడ్డి గారు, టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి కొమరే గారికి వాళ్ళ కరీంనగర్లో అనుకోకుండా మీటింగ్ ఉండడం వలన, ఇది అనుకోకుండా మీటింగ్ ఏర్పాటు చేసాం కాబట్టి ముందే కార్యక్రమం ఉండడం వలన వారు రాలేకపోయారు. తప్పకుండా వచ్చి మీ అందరినీ కలవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. విశేషం మీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. పాత్రికేయ మిత్రులకు, వేదిక ఉన్న పెద్దలందరూ కూడా మీ అందరూ తెలుసు, ఇరవై ఏడో తారీఖు నాడు ఎన్నికలు రాబోతున్నాయి. ఇవాళ గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా, పట్టభద్రులు అందరూ కూడా, మేధావి వర్గం అంతా కూడా ఎదురు చూస్తున్నది. ట్వంటీ సెవెంత్ ఎప్పుడు వస్తుందరా, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను ఎప్పుడు గెలిపించాలి, ఈ మూర్ఖత్వపు కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా గుణపాఠం చెప్పాలని చెప్పి వాళ్ళ ఓటు అనే ఆయుధాన్ని మొత్తం సిద్ధం చేసుకొని పట్టభద్రులు అందరూ ఉన్నారు. ఎందుకంటే ఏ సర్వే చూసినా కూడా ఇక్కడ రెండు ఎమ్మెల్సీలు, అక్కడ ఎమ్మెల్సీ కూడా, టీచర్స్ ఎమ్మెల్సీ కూడా, నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఎమ్మెల్సీ కూడా ఇలా భారతీయ జనతా పార్టీ మూడు ఎమ్మెల్సీ కూడా భారతీయ జనతా పార్టీ ఎట్టి బస్సులు గెలవబోతున్నాయి. సర్వేలు ఏ సర్వే చూసినా కూడా ఎయిటీ పర్సెంట్ పబ్లిక్ అందరూ కూడా, ఓటర్స్ అందరూ కూడా మేము బీజేపీకి వేస్తామని చెప్పి పక్కా హండ్రెడ్ పర్సెంట్ బల్ల గుద్దినట్టు చెప్తా ఉన్నారు, డైరెక్ట్ చెప్తా ఉన్నారు, ఎలాంటి మొహమాటం లేకుండా చెప్తా ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మీద విశ్వాసం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం మీద ఒక భరోసా. ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ పోరాడిన తీరు, ప్రశ్నించిన తీరు, యుద్ధం చేసినటువంటి తీరు, దాంతోపాటు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ప్రజా వ్యతిరేక విధానాలు పాల్పడుతూ ఈ తెలంగాణ రాష్ట్ర సమాజాన్ని ఏ విధంగా రాసి రంపాన పెడుతుందో దాన్ని చూసిన తర్వాత దీనికి పరిష్కారం ఒకటే, కాంగ్రెస్ పార్టీ గుణపాఠం చెప్పాలంటే ఇలా భారతీయ జనతా పార్టీని ఎట్టి బస్సులో ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు గెలిపిస్తే తప్ప కాంగ్రెస్ పార్టీకి బుద్ధి రాదు, సిగ్గు రాదని చెప్పి ప్రజలు ఆలోచిస్తున్నారు. కాబట్టి రెండు ఈ మూడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలవబోతున్నారు. అక్కడ సర్వోత్తమ్ రెడ్డి గారు కూడా టీచర్స్ ఎమ్మెల్సీలో గెలవబోతున్నారు.
ఇవాళ కేంద్రం ఇచ్చిన మాట ప్రకారం మాట ఇవ్వకుండా కూడా మనం చూసిన బడ్జెట్లో, కేంద్ర బడ్జెట్లో ఈ దేశంలోని ఉద్యోగస్తులందరికీ కానీ ఇవాళ పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చి ఏ విధంగా ఆదుకునే ప్రయత్నం చేస్తుందో మనం ఆలోచించాలి. దాన్ని చూసి ఇలా ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు, మేధావి వర్గం అంతా కూడా, గ్రాడ్యుయేట్స్ అంతా కూడా వాళ్ళు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇలా మీ అందరికీ ఒక భరోసా కల్పించడానికి, మీ ఇబ్బందులు తొలగించడానికి కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వచ్చిందో ఎక్కడ కూడా వెనుకడు వేయకుండా ముందుకు పెట్టే ప్రయత్నం ఇలా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఇలా అన్ని రకాల ఇలా ఈ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఈ పది సంవత్సరాల కాల వ్యవధిలో పది లక్షల కోట్ల రూపాయల నిధులను అభివృద్ధి నిధులు వచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. గ్రామాల అభివృద్ధి కానీ, మున్సిపాలిటీ అభివృద్ధి కానీ, ఇలా మీరు చూడండి, రాష్ట్ర ప్రభుత్వానికి గతంలో సవాల్ చేసి నేను మళ్ళా సవాల్ చేస్తున్నా, అభివృద్ధి మీద కేంద్రం ఏమిచ్చింది, గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏమిచ్చింది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ సంవత్సరం పద్నాలుగు నెలల కాలంలో ఏమిచ్చింది, కేంద్ర ప్రభుత్వం ఏమిచ్చింది, ఎవరి వల్ల అభివృద్ధి జరుగుతుందని చెప్పి చర్చించడానికి ఇలా భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది. ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సిద్ధమా, ఈ సవాలుకు స్వీకరిస్తారా స్వీకరించరా, ఇదే రెఫరెండంగా మీరు సవాలు స్వీకరించి ఎన్నికల్లో పోటీ చేస్తారని చెప్పి మేము సవాలు ఇస్తే అన్ని మూసుకొని పారిపోయారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. పాపం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి నా గరకా నా ఘాటుకైందన్న పరిస్థితి. తప్పిపోయి పోటీ చేసిన కాంగ్రెస్ పార్టీ కండుగొప్పుకోవడానికి భయపడుతున్నాయని, బాధపడుతున్నాయని. ఎందుకంటే పాపం ఆయన అనుకున్నాడు స్కూల్ నడిపినట్టే ఎలక్షన్లో పోటీ చేసి అనుకున్నాడు. ఆయనకి ఆయనకి ఇప్పుడు ఏజెంట్లు లేరు, ప్రచారం చేద్దామంటే నాయకులు లేరు. ఒక ఎమ్మెల్యే ఇండిపెండెంట్ పట్టుకున్నాడు, ఇంకో ఎమ్మెల్యే ఇంకో ఇండిపెండెంట్ పట్టుకున్నాడు, ఇంకో ఎమ్మెల్యే అలిగి కూర్చున్నాడు. ఏడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని చెప్పి ఆలోచన నేనే లేదు. ఇలా లాస్ట్కు వాళ్ళ స్టాఫ్ను పట్టుకొని తిరుగుతుంది పాపం ఆయన. వాళ్ళ స్టాఫ్ ఏమంటున్నారు, ఇంతకుముందు ఒక కాలేజ్ అయినా పోటీ చేసిండు, పోటీ చేసి ఎమ్మెల్యే అయ్యిండు, ఎమ్మెల్యే అయినాక కాలేజీలో సిబ్బంది మొత్తం ఉద్యోగాలను ఊడబెక్కిండు, కాలేజ్ అవుట్ అయిపోయింది. ఇప్పుడు ఈ కాలేజీ యజమాని పోటీ చేస్తున్నట్టు ఈయన సిబ్బంది కూడా భయపడుతుంటారు, మా వాడిని గెలిపిస్తే మరి మా ఉద్యోగాలు ఉంటాయో పీక్తాయో, కాలేజీ ఉంటుందో పీక్తుందో, మళ్ళీ ఈ కాలేజీ ఎవరికైనా లీజుకి ఇస్తే మా ఉద్యోగాలు పోతే, ఇంతకుముందు కాలేజీలు ఉద్యోగాలు పోయినాయి, మా ఉద్యోగాలు పోతాయి కావచ్చు, మా వాడు గెలవకుండానే ఏమని వాళ్ళు అంటున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీలో గెలవద్దని కోరుకుంటారు. ఈ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎట్లా గెలుస్తాడు ఆయన? ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకులు పరిచయం లేదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పరిచయం లేదు, కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు పరిచయం లేదు. మరి కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో చెప్దామంటే నాకు తెలియదు. ఇటువంటి పరిస్థితుల్లో ఇలా మేధావి వర్గం అంతా కూడా ఆలోచించి ఇలా వేయాల్సింది మనకేస్తారన్న, కొట్లాడింది మనమైనా వీడ, కొట్లాడింది మనం వీడ. ఇలా ఏ వర్గం కోసం కూడా కొట్లాడకపోయినా కూర్చోలే. ఐదు సంవత్సరాలు ఇలా రగన చెప్పింది అలా మంచిర్యాలలో. కానీ మంచిర్యాల కొంతమంది దాదాగిరి చేస్తారు, కొంత చేరు బిడ్డ ఇంకా కొన్ని ఇంకా నాలుగు నెలలు మూడు నెలలు చేస్తారు కావచ్చు. మీ ప్రభుత్వం ఆరు నెలల కంటే ఎక్కువ ఉండే పరిస్థితి లేదు. ఎందుకు లేదంటే నా ముఖ్యమంత్రి గారు ఐఏఎస్ల మీద వ్యాఖ్యలు చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో అంతర్యుద్ధం మొదలైంది. అరే ముఖ్యమంత్రి గారు తప్పు ఏమైనా ఐఏఎస్ ఆఫీసర్ చెప్తే ఇలా పరిస్థితి ఏంది తెలంగాణ రాష్ట్రంలో అంటే అవినీతికి రాష్ట్ర ప్రభుత్వమే ఇలా ప్రోత్సహిస్తుంది అవినీతిని. అందుకే ఎమ్మెల్యేలు మంత్రులు చాలా మంది భయపడుతున్నారు, మాకు ఒక్క పైసా వస్తలేదా, ఎవ్వరు చంపుకున్నా పైన ఐదుగురు ఉన్నారు పైన కాంగ్రెస్ పార్టీలో పైన టాప్ ఫైవ్. ఇక వాళ్ళ దోపిడికి దోసుకోవడానికి హద్దు అదుపు లేకుండా పోతుంది వాళ్ళందరూ కూడా. వాళ్ళ బిల్స్ అన్ని పేమెంట్స్ అయిపోయినాయి అన్న, వాళ్ళ కాంట్రాక్ట్స్ బిల్స్ అన్ని వితౌట్ కమిషన్ పేమెంట్స్ అయిపోయినాయి. ఇక చిన్న చిన్న కాంట్రాక్టర్లకు ఫిఫ్టీన్ పర్సెంట్ కమిషన్ ఇస్తే అవి కూడా పేమెంట్స్ అయిపోతున్నాయి సగం. కానీ ఇలా ఉద్యోగుల డిఏలు ఏమంటే మాత్రం పైసలు ఇవ్వమంటున్నారు. ఉద్యోగ ఉపాధ్యాయుల పిఆర్సీ గురించి మాట్లాడదామంటే పైసలు ఇవ్వమంటున్నారు. రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తారు, ఉద్యోగాలు భర్తీ చేయమంటే పైసలు ఇవ్వమంటున్నారు. అరే రిటైర్మెంట్ అనేటువంటి ఆ పెన్షన్ వాళ్ళ పైసలు బెనిఫిట్స్ ఇవ్వమంటే కూడా పైసలు ఇవ్వమంటున్నారు. ఇలా వేల మంది రిటైర్మెంట్ అయ్యి ఇలా బెనిఫిట్స్ రాకుండా చెప్పులు అరిగే విధంగా తిరుగుతున్నారు. రిటైర్మెంట్ అనక లక్షనో రెండు లక్షలు పది లక్షలు ఇరవై లక్షలు ముప్పై లక్షలు వస్తే పిల్లల పెళ్లి చేద్దాం, పిల్లలను చదివిపిద్దాం, వాళ్ళని నంది ఏదో వ్యాపారం పెట్టిద్దామని చెప్పి ఈ పదవి విరమణ పొందిన తర్వాత బెనిఫిట్స్ వస్తాయని చెప్పి పదవి విరమణ పొందినటువంటి ఉద్యోగులు ఉపాధ్యాయులు ఆలోచిస్తే వాళ్ళ జీపీఎఫ్ ముప్పై సంవత్సరాలు ఉద్యోగం చేసి వాళ్ళు కష్టపడి దాచుకున్న జీపీఎఫ్ పైసలు ఇస్తారంటే లాస్ట్కు వాళ్ళ పైసలు కూడా వాళ్ళకి ఇవ్వలేని పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. కానీ కాంట్రాక్టర్ ఫిఫ్టీన్ పర్సెంట్ కమిషన్స్ మాత్రం బిల్లు ఇస్తారు. ఇది ఈ తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితి. ఇక ఎట్లుంటుంది ప్రభుత్వం? ఇక ఈ అన్నిటికీ పరిష్కారం ఏంటంటే ఎమ్మెల్సీ ఎన్నికలే పరిష్కారం. ఎమ్మెల్సీ ఎన్నికలే పరిష్కారం. ఇవాళ రెండు లక్షల ఖాళీలు ఉన్నాయన్న. రెండు లక్షల ఖాళీలు. ఇదే ముఖ్యమంత్రి గారు ఏమన్నా ఎన్నికల ముందు వాళ్ళ ఆది నాయకుడు రాహుల్ ఖాన్ గాంధీ, రాహుల్ ఖాన్ గాంధీ ఇవాళ వచ్చిండు, ఏడికి వచ్చిండు? ఇవాళ మొన్న చెప్పినట్రా, నేను తప్పు మాట్లాడినా ఏమన్నా మొన్న? నేను ఏమన్నా అంటే వాళ్ళ నా వాళ్ళ ఆయన ఒక కాంగ్రెస్ పార్టీ లీడర్ నన్ను అడిగిండు మీడియాలో బ్రేకింగ్ న్యూస్. నేను బండి సంజయ్కి ఏం తెలిసే తండ్రి తండ్రి మతమే కొడుకు వస్తుంది అన్నాడు. మరి తండ్రి మతం ఏంది? తండ్రి పేరు ఏం పేరు? రాజీవ్ గాంధీ. రాజీవ్ గాంధీ తండ్రి పేరు ఏం పేరు? ఫిరోజ్ ఖాన్. ఈ గాంధీ యాడ్ చేసుకున్నారు, గాంధీ ఎక్కడ గాంధీ? ఆ మహాత్ముడు చూస్తే కదా ఇలా ఎంత బాధపడుతున్నాడు మహాత్ముడు. నేను మహాత్మా గాంధీని ఈ దేశ స్వాతంత్ర్యం కోసం నేను కొట్లానా, నన్ను మహాత్ముడు అని భావిస్తారు, దేశ ప్రజలను పూజిస్తారు, ఆరాధిస్తారు, అభిమానిస్తారు. ఈ నా పేరు గాంధీ ఎందుకు పెట్టుకుంటే వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చింది ఈ గాంధీ అని వాడు బాధపడుతున్నాను. ఫిరోజ్ ఖాన్ గాంధీ, ఫిరోజ్ ఖాన్ గాంధీ అన్నప్పుడు ఫిరోజ్ ఖాన్ గాంధీ కొడుకు పేరు ఏమవుతుంది?
రాజీవ్ రాజీవ్ ఖాన్ గాంధీ అవుతుంది. గాంధీ కాదు, రాజీవ్ ఖాన్ అవుతుంది. మరి రాజీవ్ ఖాన్ కొడుకు పేరు ఏమవుతుంది? రాహుల్ ఖాన్. నేను తప్పు చెప్పినానే? మీరు చెప్పిన దానికే సమాధానం నేను చెప్పినే. హిందువులైతే కాదు, మీరు హిందువులైతే కాదు, హిందువులు అసలే కాదు. అసలు కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులకు, కార్యకర్తలకు అసలు మీ లోపల అసలు హిందువులేనా మీరు? నాకు అర్థం కాలే. మీ లోపల హిందూ రక్తం ప్రవహిస్తుందా? ఇవాళ సర్క్యులర్ చూసినాను, ఇవాళ ఇజ్జత్ పోతే ఇలా సర్క్యులర్ చూస్తే ఇవాళ ఇప్పుడు ఇచ్చింది, ఇప్పుడు ఇంత సాయంత్రం ఇచ్చి సర్క్యులర్ ఇచ్చేవు. ఏమి ఇచ్చింది తెలుసా సర్క్యులర్? రంజాన్ టైంలో అంటే సాయంత్రం నాలుగు గంటల తర్వాత పోచట వాళ్ళకు. నువ్వు రంజాన్కు నాలుగు గంటల తర్వాత వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చిపెట్టి పోతా, మాకు ఏమి ఇబ్బంది లేదన్నా. కానీ నా అయ్యప్ప ఏం పాపం చేసిండా? అయ్యప్ప స్వాములు ఏం పాపం చేసిండన్నా? నా అయ్యప్ప ఏం పాపం చేసిండన్నా? మధ్యాహ్నం దీక్ష తీసుకొని అయ్యప్ప మాల తీసుకొని మధ్యాహ్నం ఆఫీస్కి పోతే టిఫిన్ బాక్స్లో పోయి తినరాదు, అప్పుడప్పుడు వంట చేసుకొని మడితో తినాల్సి వస్తుంది. అవునా కదా? ఇలా ఈ ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, ప్రైవేట్ ఉద్యోగులు కూడా అయ్యప్ప దీక్ష తీసుకొని ఉద్యోగానికి పోతే మధ్యాహ్నం పోదామంటే ఎవరు ఎప్పుడు తనిఖీ చేస్తారో, ఎప్పుడు సస్పెండ్ చేస్తారో ఒక భయానక వాతావరణంలో ఉద్యోగస్తులు, అయ్యప్ప దీక్ష తీసుకున్న ఉద్యోగస్తులు భయపడే పరిస్థితి వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో ఉంది. మధ్యాహ్నం భిక్ష లేకుండా భిక్ష లేకుండా పస్తులుండి అయ్యప్ప దీక్ష తీసుకునే పరిస్థితి వల్ల గంట సేపు బయటికి పోవాలంటే సస్పెండ్. మరి ఏ పాపం చేసిన అయ్యప్ప? ఆంజనేయ స్వామి దీక్ష చేసుకుంటే, దీక్ష మాల ధరిస్తే వాళ్ళకు ఎగ్జామ్షన్ ఏం లేదు. భవానీ దీక్ష చేసుకుంటే వాళ్ళకు ఏం లేదు. శివమాల ఇప్పుడు శివరాత్రి వస్తుంది, శివమాల చేస్తే వాళ్ళకి ఎగ్జామ్షన్ లేదు. మరి సర్కార్ ఒక్కరికైనా? అంటే హిందువుల పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో బిచ్చ బతికైంది వాళ్ళ హిందువుల పరిస్థితి. ఇవాళ మేము మాట్లాడితే మేము మతతత్వాలం. అరే ఎక్కడెక్కడో వికారాబాద్లో తబ్లిగీ జమాతా ఇస్లాం అని చెప్పి ప్రపంచ దేశాలు, అనేక దేశాల్లో నిషేధిత సంస్థ, ఉగ్రవాదులను పెంచి పోషించే సంస్థ వికారాబాద్లో మీటింగ్ పెడితే ఇదే తెలంగాణ ప్రభుత్వం, ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రెండున్నర కోట్ల రూపాయలు ఇచ్చిందన్న వాళ్ళ మీటింగ్ పెట్టుకోమని చెప్పని. ఏడవైంది కాంగ్రెస్ పార్టీ నాయకుల పట హిందుత్వం ఏడవైంది? వాళ్ళ హిందూ రక్తం లేదా మీ వాళ్ళ? మీరు డుబ్బుగా మీరేమన్నా బొట్టు పెట్టుకుంటలేరా? పొయ్యి అనుకుంటే మీ కుటుంబ సభ్యుని, మీ భార్య పిల్లలు గుండె మీద చేసి అడుగుమని చెప్పండి. మీ ప్రభుత్వం చేసేది కరెక్టా అని చెప్పండి. బీసీ హిందువులలో తుర్కోలం కలుపుతారు తీసుకొచ్చి. మీ అయ్య జాగిరా, మీ తాత జాగిరా, ఎవరు ఎవరు పుట్టిండు, ఎట్లా కలుపుతారు మీరు బీసీలలో హిందువులను ముస్లిం తీసుకొచ్చి? ఎంత ఇచ్చిన నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నారు బీసీలకు. నలభై రెండు శాతం ఎలక్షన్ ముందు రిజర్వేషన్ ఇస్తున్నారు. ఇలా ఇంతకుముందు ముప్పై రెండు శాతం, ఇరవై మూడు శాతం మనకు రిజర్వేషన్ ఉన్నది ఆల్రెడీ హిందువులకు, బీసీలకు.
వీళ్ళు నలభై రెండు శాతం ఇస్తా ఉన్న వాళ్ళు పది శాతం ముస్లింలు తీసుకొచ్చి ఈ బీసీలలో కలిపితే వీళ్ళు ఇచ్చింది ఎంత? ముప్పై రెండు శాతం మాత్రమే బీసీలకు రిజర్వేషన్ ఇస్తూ నలభై రెండు శాతం ఇవ్వడానికి కేంద్రానికి నివేదికలు పంపుతారట. నేను బరాబర్ చెప్పినా, మీరు ముస్లింలను కలిపి బిల్లు ఢిల్లీకి పంపితే అది లామినేషన్ చేసి మీకు పంపుతాం, మిల్లలో పెట్టుకోరు ఫైల్. మేము ఇచ్చే ప్రసక్తి లేదు. మీరు ఇచ్చేది ముప్పై రెండు శాతమే బీసీలకు. బీసీల కుంభం ముస్తున్నారు మీరు. ఇవాళ ముప్పై రెండు శాతం ఇచ్చి ఇంకా పది శాతం తుర్కోళ్ళకి ఇస్తున్నారు మీరు. మాకు ఇస్తలేరు, బీసీలకు ఇస్తలేరు, హిందువులకు ఇస్తలేరు. అరే హైదరాబాద్లో రాజశేఖర రెడ్డి ప్రభుత్వం రాజశేఖర రెడ్డి నాలుగు శాతం రిజర్వేషన్ ఇస్తే, ముస్లింలను బీసీలకు గుర్తించి నాలుగు శాతం రిజర్వేషన్ ఇస్తే హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ముప్పై ముప్పై రెండు మంది గెలవాల్సిన హిందువులైన బీసీలు గెలవాల్సిన స్థానాల్లో తుర్కోలు గెలిచారు. మరి వాళ్ళ వాళ్ళ పది శాతం ఇస్తే హిందువులు ఎక్కడ గెలవరు, మొత్తం వాళ్ళ రాజ్యం అవుతుందన్న చెప్పాలి. ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి హిందువులు చెప్పాలి, కాంగ్రెస్ పార్టీలో బాగా పూజలు చేసే హిందూ నాయకులు చెప్పాలి, రోజంతా నన్ను తిట్టేటువంటి హిందూ నాయకులు చెప్పాలని నేను మాట్లాడింది తప్ప. సర్కులర్ ఇస్తారు మీరు, సర్కులర్ ఇవన్నీ మాట్లాడితే పక్క మాట్లాడుతాను, దీనిలో ఏ మొహమాటం లేదన్న. దీనిలో చాలామంది అనుకుంటారు ఎన్నికల ముందే కాదు, ఇవాళ ఈ గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో, ఈ ఎన్నికల్లో, ఎమ్మెల్సీ ఎన్నికల్లో మేధావి వర్గం అంతా కూడా దయచేసి గుణపాఠం చెప్పండి. మీకు ఒక వర్గాన్ని కొమ్ము కాస్తూ ఒకే వర్గం ఓటర్తో గెలిచినామని చెప్పి విర్ర వీగుతున్న కాంగ్రెస్ పార్టీ గుణపాఠం చెప్పాల్సిన బాధ్యత ఇలా మేధావి వర్గం మీద ఉంది. వాళ్ళ నేను మతం గురించి మాట్లాడతలేను, కానీ హిందూ ధర్మానికి జరుగుతున్న అవమానాల గురించి, హిందూ ధర్మం పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న విధానం గురించి ఇలా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. రెండు చేతులు జోడించి మొక్కుతున్నా, ఈ ప్రభుత్వం గుణపాఠం చెప్పాలి, చెప్పి తీరాల్సిందే. ఇలా బరాబర్ అడిగే దమ్ము మాకుంది. వాళ్ళ ఓటు అడిగే అర్హత కేవలం భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉంది. కొట్లాడింది మేము. ఇలా మంచిర్యాల కేవలం ఐదు వందల మంది మీరు రౌడీ షీట్లు ఓపెన్ చేసినట్టే దాదాగిరి కేవలం ఇంకా ఐదు నెలలు ఆరు నెలలే. మీరు రౌడీ షీట్లు ఓపెన్ చేస్తే భయపడే కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కాదు. లాఠీ దెబ్బలు కొడితే దెబ్బతినే కార్యకర్తలు తప్ప భయపడి పారిపోయే కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కాదు. ఇలా పోలీసులు అదే అనుకుంటున్నారు చాలా మంది పోలీసులు. ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వాన్ని కొమ్ము కాసే పోలీసు అధికారులు కొంతమంది ఉన్నారు. కానీ మా ప్రభుత్వం వస్తే మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. నెక్స్ట్ వచ్చేది మాదే, అది ఎప్పుడైనా రావచ్చు, అది ఎప్పుడైనా రావచ్చు. ఏ ప్రభుత్వమైనా ఐదు సంవత్సరాలు ఉండాలని మేము కోరుకుంటున్నాం. కానీ మీ పార్టీ ఎమ్మెల్యేలే మీ ప్రభుత్వం ఉండొద్దని కోరుకుంటున్నారు. మేమేం చేస్తాం దానికి? మీ పార్టీ మంత్రులే మీరు ఉండొద్దని కోరుకుంటారు, మేమేం చేస్తాం దానికి? కానీ ఎప్పుడైనా వచ్చేది ఎవరిది? ఈ ఎమ్మెల్సీ ఎన్నికలే బరాబర్ ఒక మంచి ఆయుధం అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా బాబు అరే ఇంట్లో పిల్లలకు చెప్తున్నానా, ఉద్యోగస్తులు ఉంటే బిడ్డ మీరు మాత్రం ఓటేయకండి, బీజేపీ మాత్రం ఓటేయండి, కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఓటేయకండి.
ప్రతి ఇష్యూ మీద మనం కొట్లాడాలి. మన కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కొట్లాడే. త్రీ వన్ సెవెన్ జీవో నా ఆఫీస్లో ధర్నా చేస్తుంటే మరి ఇవాళ పోటీ చేస్తున్న కొన్ని సంఘాల నాయకులు పోటీ చేస్తున్నారన్న. Teachers MLA MLC.